మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడైతే మోగుడు కంచును గలవాడను తాళనై ఉందును. ప్రవచించు కృపావరం కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడినైనను, కొండలను పెకిలింపగా పరిపూర్ణ విశ్వాసం గలవాడనైనను ప్రేమ లేని వాడైతే నేను వ్యర్థుడను. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరం అప్పగించినను ప్రేమ లేని వాడైతే నాకు ప్రయోజనమేమీ లేదు. ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధ లేఖనం ప్రకారం దేవుడు మనతో మాట్లాడుతున్న ఎంతో చక్కటి మాటలు మీకు దేవుడు పలుకబోతున్నాడు. ఈ రోజున మనుషుల్లో ప్రేమను చల్లారిపోతున్నాయని దేవుడే చెప్తున్నాడు. ఇదిగో నేను రాకడ సమయంలో నేను వచ్చినప్పుడు మీలో ప్రేమను చల్లారిపోతాయని. ఈ రోజున అదే జరుగుతుంది. నేను ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఒక వ్యక్తి తను దేవుడిని నమ్మేవాడు కాదు. ఎన్నో మార్లు దేవుడి సన్నిధానానికి కూడా వెళ్ళనివాడు. అతను తన ఉన్న ఆస్తిని బట్టి గర్విస్తూ ఉండగా తన ఆస్తిని పోగొట్టుకున్నప్పుడు తనకు ఫస్ట్ టైం ఆకలి వేసింది. ఆకలి వేసినప్పుడు తన వీధుల్లో వెళ్తూ మార్గంలో ఎక్కడో ఒక చోట ప్రార్థన జరుగుతుందని ఆ మందిరానికి వెళ్ళాడు. ఆ మందిరానికి వెళ్ళినప్పుడు ఆ మందిరములో చక్కటి వాక్యం వినాలని ఆశతో వెళ్తే ఆయన రానివ్వలేదు. ఎందుకంటే అతని వస్త్రాలు కనీసం మురికి గుడ్డలతో ఉన్నాయి. భయంకరమైన పరిస్థితుల్లో ఆయన ఉన్నాడు కనుక ఎవరో రానియలేదు. సరే, ఆకలేస్తుందని అన్నం తిందామని వెళ్తే అక్కడ కూడా ఆయన రానివ్వలేదు. అప్పుడు ఆయన యొక్క ఆకలిని ఒక చిన్నది చూసి ఆ యొక్క విస్తరాకుని తీసుకువెళ్ళి తనకు పెట్టిన ఆహారాన్ని ఆయనకు పెట్టినప్పుడు ఆయన కళ్ళల్లో కన్నీరు తిరిగినాయి అన్నమాట. ఒకప్పుడు దేవుని నమ్మని వాడు ఆ పిల్ల చేసిన క్రియలు బట్టి అప్పుడు దైవజనులు ఒక సాక్ష్యం పలకాలని ఎవరైనా సాక్ష్యం చెప్పేవాళ్ళు ఉంటే అనగా అతను పరుగు పరుగున వెళ్ళి, ఇక్కడ నేను ఒక సాక్ష్యం చెప్పబోతున్నాను, నేను మురికి గుడ్డలతోనూ ఎందుకు పనికిరాని వాడిగా నేను ఉన్నాను, ఒకప్పుడు నేను ఎంతో ఆస్తిపరును, కానీ దేవుడంటే నమ్మేవాడిని కాదు. ఈ రోజున ఇంతమందిలో ఉన్నారు, మీరందరూ మందిరంలో ఉన్న మీలో దేవుడు నాకు కనిపించలేదు. ఒక్క చిన్న పిల్లలో ఆ పిల్లలో దేవుడు ఉన్నాడని తన ప్రేమను వ్యక్తపరిచాడన్నమాట. ఈ రోజున కూడా అదే జరుగుతుంది. దేవుడి మందిరంలో ఒక మురికి గుడ్డవాడు వస్తే మాత్రం త్రోసివేస్తున్నారు. అతని పరిస్థితిని చూసి హేళన చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు. ఇదిగో కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో అపహాసులు కూర్చుండే చోట కూర్చుండొద్దని, మీరు దేవుని మందిరంలో ఉంటూనే అపహాస్యం చేస్తున్నారంటే మీరు ఎవరి సంబంధులు? దేవుని సంబంధులా? ఒక్కసారి పరిశీలన చేయండి.
దేవుని పిల్లలు ప్రేమ ఉండాలి, ప్రతి విషయంలో ప్రేమ ఉండాలి. మందిరంలో ప్రార్థన చేస్తారు, ఇంట్లో గొడవలు తెచ్చుకుంటారు. భార్యాభర్తలో సమాధానం ఉండదు. విశ్వాసంగానే ఉంటారు, ప్రార్థన చేస్తారు, యేసయ్య కోసం ప్రాణమే ఇస్తానంటున్నారు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించకపోతే నువ్వు దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు? నీ భర్తను నువ్వు ప్రేమించకపోతే భార్యగా నువ్వు దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు? ఎంతకాలం దేవునికి వ్యతిరేకంగా ఉంటావు? ఇదిగో దేవుడు తన యొక్క చేతులు చరుచుకుంటున్నాడు, తన పిల్లలు చేసే ప్రతి చేష్టలను గ్రహిస్తున్నాడు. కనుక మీరు ప్రేమ కలిగి ఉండాలి. ఎంత ఆస్తి అమ్మినదిగో ఇక్కడ రాయబడి ఉంది చూడండి, బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను. అంటే ఆస్తి ఇచ్చినను అతనిలో ప్రేమ లేకపోతే వ్యర్థమే. అన్నదానాలు చేసినను అతనిలో ప్రేమ లేకపోతే వ్యర్థమే. ఇదిగో మందిరానికి వెళ్తూ సమాధానం లేకుండా కుటుంబాల కలహాలు తెచ్చుకుంటూ, సూటిపోటి మాటలు, అత్త కోడళ్ళు గొడవలు ఇలా చేసుకుంటున్నారు. దేవుడు చెప్తున్నాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. నిన్ను నువ్వు ప్రేమించుకుంటే ప్రయోజనం ఏమీ లేదు. పొరుగువారు ఏమైనా ఆకలితో ఉన్నప్పుడు వారికి సహాయం చేసే మనసు లేదు. ఎంతకాలం దేవునికి మీరు వ్యతిరేకంగా ఉండేదారు? దేవుడు చూస్తున్నాడు, ప్రతిదీ పరిశీలిస్తున్నాడు, ప్రేమ కలిగిన వారిని వెతుకుతున్నాడు. నీలో ప్రేమ కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇంతకాలం మీరు దేవునికి దూరంగా ఉంటున్నారని గ్రహించారు. ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. అయ్యో నేను ప్రార్థన చేస్తున్నాను, నాలో ప్రేమ లేకపోతే అట్లా, నా భర్త మీద ప్రేమ లేకపోతే, నా పిల్లల మీద ప్రేమ లేకపోతే. ఇదిగో మేము వీడియోస్ చేస్తున్నామంటే కారణము ఏదో మాకు ఆస్తి కోసమో లేకపోతే వీడియోస్ ద్వారా ధనం వస్తుందని కాదు. మేము పనిచేసే వాళ్ళమే. కానీ దేవుడు తన యొక్క ఆత్మల కోసం ఘోషిస్తున్నాడు. ఆనాడు సిలువలో, ఆ కలువరి సిలువలో, ఆ బాధల్లో తన దాహము తీర్చాలని ఇదిగో ఆ దాహాన్ని చేదు చెరకు అందించారు. కానీ దేవుడు ఆ దాహాన్ని కోరట్లేదు, ఆత్మల దాహాన్ని కోరుతున్నాడు. నశించిపోతున్న ఆత్మలు ఇంకా ఉన్నాయి, వాటిని రక్షించడానికి మనల్నే ఈరోజు సృష్టించుకున్నాడు. క్రిస్మస్ రోజున ఒక క్యాండిల్ వెలిగించబడినట్లు ఈ రోజున <clears throat> మనల్ని వెలిగించాడు. అవును, ఒక క్యాండిల్ వెలిగించగానే పక్కనోడికి కూడా వెలిగించాలని దేవుడు ఆశపడుతున్నాడు. నువ్వు వెలిగించబడ్డావు, మరి నీ పక్కన ఉన్న వాళ్ళు, నీ బంధువులు, నీ మిత్రులు ఎప్పుడు వెలిగించబడతారు? ఒక్కసారి పరిశీలన చేసుకోండి సహోదరుడా, సోదరి. మీరు తప్ప దేవుడికి ఎవరు ఆధార. దేవుడిని అవమానపరుస్తున్న సాతాను క్రియల నుండి మనం విడిపించాలంటే మన ప్రయత్నం మనం చేద్దాం. ఫోనుల్లో కూర్చొని ఇదిగో అది వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇది అన్నారు కాదు, నీ వాక్య ప్రచారం చేయమంటున్నాడు. ఇదిగో నా శరీరాన్ని నా రక్తాన్ని తీసుకుంటున్న వారు సమరయలోను యూదాలోను భూదిగాంతలో ఆయన సువార్త ప్రకటించమంటున్నాడు. మనం ఈ రోజుల్లో సువార్త ప్రకటించడానికి ఇంటికి వెళ్ళనక్కర్లేదు. ఇదిగో దేవుడు మనకిచ్చిన ఫోన్ వాడదాం. పరిశుద్ధ ఈ ఫోన్ ద్వారా దేవుణ్ణి మహింపరుద్దాం. ఇదిగో ఈ రోజున గూగుల్ సెర్చ్ చేస్తే 700 కోట్ల జనాభాలో మనకున్న క్రైస్తవ ఎంత అంటే 2.3%, 2.3% మాత్రమే. అంటే దేవుడు ఇంకెంతమంది రక్షించాలో చూడు ఒకసారి. ఒక గూగుల్ పరిశీలన కాబట్టి గూగులే కాదు, దేవుడు ఇంకనూ వెతుకుతున్నాడు. ఇదిగో ప్రతి విషయంలో ప్రకటన గ్రంథంలో కూడా ఆయన రాయబడి ఉన్న మాట ఉన్నది కదా, ఇదిగో మీరు సహించండి మీ సహోదరులు వచ్చేంత వరకు అని ముద్ర విప్పినప్పుడు రాయబడి ఉన్నది కదా. అలాగే ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి, మన ప్రేమ ఇదిగో ఎక్కడ పోతుందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. ప్రార్థనకు వెళ్తే సరిపోదు, నలుగురిని ప్రేమించేవారిగా ఉండాలి. అలాగే అత్తమామలు ప్రేమించాలి, కుటుంబాన్ని ప్రేమించాలి, బంధువులు ప్రేమించాలి, నశించిపోతున్న వారి కొరకు ప్రార్థన చేయాలి. మన వంతు మనం ఏం చేయక్కర్లేదు, ఒక ప్రార్థన. ఇదిగో మీకు అవసరమైతే ఈ ఫోన్లు అనేకమైన అనేక చోట్లకు వెళ్తున్నాయి, కానీ మీరు కూడా చెప్పగలరు. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, నీలో నా ఆత్మను పెట్టి ఉన్నాను. మీరు కూడా చెప్పగలరు, మీరు కూడా పంపించగలరు. అనేకులు నశించిపోతున్న వారు ఈ రోజు మీరు వ్యభిచారంలోనూ దొంగతనాల్లోనూ అన్ని విషయాల్లో చాలా ఇబ్బందులు పడి ఉంటారు. కనుక తర్వాత మీరు వాటి నుండి విడిపించబడ్డారు. అలాగే ఎంతోమంది దొంగతనం ఉన్నాయి, వ్యభిచారం ఉన్నది, ఇదిగో భయంకరమైన శరీర క్రియలతో అల్లాడిపోతున్న వారికి మీరు ఆదర్శంగా ఉండాలి. మీ సాక్ష్యము ఎంతో విలువైనది కనుక ఆ సాక్ష్యాన్ని నిలబెట్టుకోవాలి. కనుక ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.